ఎవరి వాళ్ళకే రూమ్ అలాట్ చేసేసారు. మన పేరు రాసుకొని మనతో పాటు వచ్చిన వాళ్ళని ప్రతి రూమ్కి ఇద్దరిని అలాట్ చేశారు. అద్భుతమైనటువంటి రూమ్స్ ఫైవ్ స్టార్ హోటల్లో మనకి రూమ్ అకామిడేషన్ ఇచ్చారు. అట్లానే ఆ, ఆ యొక్క టూరు ఏది లోపల ఉన్నటువంటి రామోజీ ఫిలిం సిటీలో పదహారు వందల అరవై ఎనిమిది ఎకరాలు. ఆ పదహారు వందల అరవై ఎనిమిది ఎకరాల్లో ఎన్ని ఏ, బస్సులు ఉన్నాయో తెలీదు. నువ్వు ఈరోజు ఇప్పుడు ఈ బస్సు ఈ స్టాప్లో ఎక్కితే పలానా చోట పలానా ఏ- ఇది చూడండి, ఈ సినిమా చూడండి, ఈ సినిమా ఎలా తీస్తారు, అలానే ఇదిగో పలానా చోట మ్యూజియం ఉంది, ఇది ఇలా ఉంది, అట్లా షూటింగ్ దగ్గర నుంచి ప్రతి దానికి ఆ, అద్భుతమైనటువంటి స్పోర్ట్స్ ప్రతిదీ ఒకరోజు సరిపోదేనటువంటి పరిస్థితి ఏర్పడింది. రెండు రోజులైనా కూడా నువ్వు రామోజీ ఫిలిం సిటీని ఎంజాయ్ చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే అంత బ్యూటిఫుల్గా బస్సులు ఉన్నాయి. ఆ బస్సులకు అయ్యేటువంటి ఛార్జెస్ కూడా ఆర్గనైజేషన్ పే చేసింది. రూమ్ రెంట్ కూడా తొమ్మిది వేల ఐదు తొమ్మిది వేల నాలుగు వందలు ఎంత అన్నారు. మరి అలానే మంచి లంచ్, మంచి స్నాక్స్, తర్వాత డిన్నరు, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అయిపోగానే మళ్ళా బ్రేక్ఫాస్ట్ పెట్టి మమ్మల్ని పదింటికి అక్కడి నుంచి రిలీజ్ చేశారు. అంటే ఆ- అలాంటి ట్రీట్మెంట్ జరిగిన తర్వాత ఏమనిపించిందో తెలుసా, మనందరం కూడా ఎల్ఐసిలో రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళాము, కాన్ఫరెన్స్ చూసాము, కానీ మనకి నాకైతే తృప్తిని ఇవ్వలా. అదే దృష్టిలో పెట్టుకొని ఆ ఏముందిలే సార్ రామోజీ ఫిలిం సిటీ అనేటటువంటి దీనిలో అంటే బిఎం గారు అన్నారు, మీరు ఒక్కసారి వెళ్ళి రండి అన్నారు. వెరీ వెరీ రిక్వెస్ట్, వెళ్తే నేను అద్భుతమైనటువంటి అనుభూతిని పొందాను. క్లియర్గా చెప్పాలంటే మనము ప్రొడక్ట్ నేర్చుకోవాలి, ప్రొడక్ట్ని కరెక్ట్గా కస్టమర్కి అందుబాటులో తీసుకెళ్ళగలిగేటటువంటి ఆల్రెడీ మనము ప్రొడక్ట్స్ నేర్చుకొనే ఎల్ఐసిలో అద్భుతమైనటువంటి పాలసీలు అమ్మి ట్వంటీ ఇయర్స్ తర్వాత మంచి మెచ్యూరిటీస్ ఇస్తున్నాం. ఇది ఎలా కాదు, అనారోగ్యానికి ఆ కుటుంబం బాధపడకుండా ఉండేలాగా మనం ప్రొడక్ట్ గురించి తెలుసుకుని ఆ ప్రొడక్ట్ని చెప్పేటప్పుడు అద్భుతమైనటువంటి పాయింట్స్ వాళ్ళకి తెలియపరిస్తే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మనని మెచ్చుకుంటారు. ఈవేళ ఇక్కడ జరిగే మీటింగు వాళ్ళు ఏదో మీటింగ్ పిలుస్తున్నారు, ఏదో వెళ్తున్నాము అనేటటువంటి దాన్ని బట్టి తొలగించుకోండి. మన ఆఫీసులో ఎల్ఐసి ఆఫీసులో ఎలాంటి మీటింగ్స్కి వెళ్ళడానికి మనం వెళ్తామో అలానే ఇక్కడ జరిగే మీటింగ్స్ కూడా టైం మెయింటైన్ చేసుకోండి, మంచి విషయాలను తెలుసుకోండి. దాని ద్వారా మన బిజినెస్ మటుకి పెంచుకుంటే మనకి, ఎందుకంటే వ్యాపారం చేసుకోకపోతే మనకి ఇంకా ఫ్యూచర్ లేదు. మనం కేవలం ఎల్ఐసి మీద, ఎల్ఐసి నేను ముప్పై రెండేళ్ళ నుంచి పనిచేస్తూ ఎల్ఐసిఏ ఎల్ఐసి అనుకున్నాం. కానీ ఇప్పుడున్నటువంటి ఈ మార్కెట్లో ఉన్న పోటీలో స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ఏజెన్సీ లేకపోతే మనకి అసలు సెకండ్ ఇన్కమ్ లేదు. మనకి ముందు ముందు కూడా మనం బ్రతకడం కష్టమనే పరిస్థితి ఏర్పడుతుంది.
ఇది రియల్ ఫ్యాక్టర్స్. ఎందుకంటే మనము ఒక కాన్ఫరెన్స్ కానీ, ఒక మంచి అచీవ్మెంట్ కానీ, ఒక మంచి కొత్త ఫ్రెండ్షిప్ని కానీ టచ్ అయినప్పుడు మీ హార్ట్, మీ ఫీలింగ్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి. చూడండి, కావాలంటే రోజు రెగ్యులర్గా ఉండేవాళ్ళం, రోజు రెగ్యులర్గా మాట్లాడేవాళ్ళం, అంత హార్ట్ఫుల్గా అతుక్కోదు. కొత్త వ్యక్తిని చూడంగానే, నిన్న మేము చూసాము, ఒక ఇద్దరు ఎస్ఎంఎల్ లేడీస్ ఉన్నారు, తత్మా ఏజెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళు ఎంత బ్యూటిఫుల్గా, వాళ్ళు ఎంత అందంగా ఉన్నారో, ఎంత అందంగా మార్కెట్ చేస్తున్నారు. వీళ్ళు ఈ స్టార్లో పనిచేస్తున్నారా? అమ్మ మీరేమైనా ఎల్ఐసి ఏజెంట్? ఎల్ఐసి ఏజెంట్స్ కాదు. ఒక్కొక్క దగ్గర రెండు వందల మంది ఏజెంట్స్ ఉన్నారు, అద్భుతంగా చేస్తున్నారు. అంటే మన యొక్క గెయిన్స్, మనీని ఎలా ఆయన చెప్పినటువంటి ఈ ఇప్పుడు మేము ఉన్నటువంటి ఎలైట్ గురించి కానీ, అలానే ఈ ఈ మంత్లో పెట్టేటువంటి కాంట్రాస్ట్ గురించి బ్రాంచ్ మేనేజర్ గారు చెప్తారు. అద్భుతమైన పాయింట్స్ చెప్పారు. ప్రతిదీ వినాలి, చూడాలి, ఇంకా ఏం చెప్తాడు, మేము ఏజెంట్ల కోసమే పనిచేస్తున్నాం అనే దాని మీద మాట్లాడటం జరిగింది. అట్లానే.